దేశమును ప్రేమించుమన్నా, మంచి అన్నది పెంచుమన్నా, ఒట్టి మాటలు కట్టి పెట్టవో గట్టి మేలు తలపెట్టవో అన్నారు మన gurajada apparao గారు. Hi friends, welcome back to our channel mtnentertainments. అందరికీ నమస్కారం. ఈ రోజైతే మనం గురజాడ అప్పారావు గారి ఇంటి దగ్గర అయితే ఉన్నామండి. హోమ్ టూర్కి అయితే వచ్చాం, చూసేద్దాం రండి. నిజానికి చెప్పాలంటే గురజాడ అప్పారావు గారి స్వస్థలం అయితే అనకాపల్లి జిల్లాలోని ఎస్ రాయవరం గ్రామం అండి. మన గురజాడ అప్పారావు గారు 1862 సెప్టెంబర్ 21న రామదాసు మరియు కౌశల్య దంపతులకు జన్మించడం అయితే జరిగిందండి. యాక్చువల్లీ ఇదైతే మనం విజయనగరంలో ఉన్నటువంటి ఇల్లు అండి. ఈ ఇల్లు ఇష్టంతో కొనుక్కున్నారంట గురజాడ అప్పారావు గారు. ఎంట్రన్స్లో మనకి రైట్ సైడ్ అతని ఫోటో అయితే ఉంటుంది. తర్వాత గురజాడ అప్పారావు గారి డీటెయిల్స్ అని వివరంగా ఒక బోర్డు అయితే ఉందండి. ఇది మన గురజాడ అప్పారావు గారు వాడినటువంటి టేబుల్ అండి. అప్పారావు గారి తండ్రి సంస్కృతంలో మంచి ప్రవేశం ఉండేదంటండి. ఆయన విజయనగరం సంస్థానంలో పేష్కారుగాను, రెవెన్యూ సూపర్వైజర్గాను, కిల్లేదారులుగాను ఉద్యోగం చేయడం అయితే జరిగిందంట. అయితే విజయనగరానికి చేరువలో ఊడగడ్డ అన్న ఏరు బండిలో దాటుతూ ఉండగా హఠాత్తుగా ఆ ఏరు పొంగడం వల్ల ఆ అప్పారావు గారి నాన్నగారు అయితే మృతి చెందడం జరిగింది. ఇప్పుడు మనం చూస్తున్నదైతే మధ్య రూమ్ అండి. మధ్యలో అప్పారావు గారి విగ్రహం అయితే ఉంది. ఆ మధ్యలో అంతా ఓపెన్ ప్లేస్ అనమాట. ఎడమవైపు చూసుకున్నట్లయితే బెడ్రూమ్ అది ఉంటుందండి. ఈ కుడివైపు మీరు చూసుకున్నట్లయితే పైకి మెట్లు ఉంటాయి. ఆ పైన కూడా ఉండేవారంట అప్పారావు గారు. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం గురజాడ అప్పారావు గారి ఇంట్లో అయితే మనం ఉన్నాం. దీని గురించి అయితే నాకు కంప్లీట్గా తెలియదు. ఇక్కడ ఒక సార్ ఉన్నారు, ఆ సార్ని అడిగి మనం తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్. సార్ మీ పేరు?
గురజాడ వెంకటేశ్వర ప్రసాద్. ఆయన గురజాడ అప్పారావు గారు ముందు మనం నాలుగో తరం.
gurajada apparao గారి మునుమనవరు గారండి, నాలుగో తరం వారు. అతను కలుసుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ ఇంటి గురించి, వాళ్ళ తాతగారి గురించి తెలియని విషయాలు ఏమైనా మనం తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. సార్ ఇప్పుడు మనం ఇక్కడ నించున్నాం కదా సార్, ఇది ఏ విధంగా వాడేవారు?
ఇది వంట చేసుకునే ఇల్లు, వంట ఇల్లు. ఇక్కడ దీని కింద కర్రలు పెట్టేవారు, మీద కన్నాలు ఉండేవి.
Okay sir.
ఇక్కడేమో వంట పెట్టి పాత్రలు పెట్టి వంట చేసుకునేవారు. అది ఇప్పుడు మూసేశారు. ఇది దేవుడు అరుగు, దేవుడి గుడి, దేవుడు అరుగు, దేవుడు.
ఇది దేవుడి గుడి సార్, పూజలు చేసుకున్నారు. Okay sir.
ఇది అప్పారావు గారి ఫోటో. ఇది
ఇది మన అందరికీ తెలిసింది గురజాడ అప్పారావు గారి ఫోటో.
ఆయన కొడుకు రామదాస్ గారు,
వాళ్ళ పెద్ద కొడుకండి, ఒకటే కొడుకండి.
ఒకడే కొడుకు ఆయన,
అతనికి ఒకటే కొడుకు రామదాస్ గారు అంట.
రామదాస్ ఆయన పేరు. ఇద్దరు కూతుళ్ళు. ఇది అల్లుడు ఈయన.
ఇంకొక ఆవిడ ఉన్నారు. అల్లుడు లేదు ఇందులో ఫోటోలో.
ఓకేనండి.
అప్పారావు కొడుకు కోళ్ళు, అప్పారావు గారి కొడుకు ఫ్యామిలీ.
వీరండి ఇదంతా రామదాస్ గారి కుటుంబం.
అప్పారావు గారికి నలుగురు కొడుకులు ఉండేవారు, ఇద్దరు కూతురు ఉండేవారు. ఆ ఫ్యామిలీ అన్నమాట. ఇది గిడుగు రామ్మూర్తి గారితో కలిసి ఉన్నది ఫోటో.
గిడుగు రామ్మూర్తి గారు.
ఈ కోటలో బ్రిటిష్ వాళ్ళతో ఉన్న ఫోటో. పుస్తకాలు
ఇవన్నీ కూడా అప్పారావు గారు చదివిన.
ఆనంద గజపతి రాజు గారు తెప్పించారు ఆయన కోసం, చదవడానికి కోసం. విదేశాల నుంచి తెప్పించిన పుస్తకాలు అవన్నీ, ఇంగ్లీషు సాహిత్యం.
అవును సార్.
ఆనంద గజపతి రాజు గారి ఆస్థానంలో పనిచేసేవారు ఆయన. ఇది చూడడానికి బౌద్ధ బుద్ధ పూర్వ బౌద్ధ బుద్ధ. ఈ కొండ సంబంధించి కన్యకామవారి గుడి వరకు ఉన్న రోడ్డు. ఇల్లు అప్పుడు అలా ఉండేది కొంత ఫ్రంట్ పోర్షన్ ఇది ఆనంద గారు.
మీరు ఆ ఫ్రేమ్ గమనించినట్లయితే gurajada అప్పారావు గారు కన్యాశుల్కం రాసినటువంటి మొదటి ఫస్ట్ ప్రింట్ అని వారు చెప్పడం అయితే జరిగిందండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి ఈ ఫ్రేమ్స్ అని, వీళ్ళందరూ కూడా కవులు అనమాట. gurajada అప్పారావు గారి సమకాలికులు అని చెప్పవచ్చు. ముఖ్యంగా చెప్పాలంటే గిడుగు రామ్మూర్తి గారు అలాగే gurajada అప్పారావు గారు క్లాస్మేట్స్ అటండి, మంచి మిత్రులంట. స్థిరపడడం అయితే విజయనగరంలో స్థిరపడిపోయారండి. ఇది హౌస్ బ్యాక్ సైడ్ అండి. ఆ నుయ్యి అది కూడాను అవన్నీ కూడా అప్పటి కాలం నాటివే. మీరు రుబ్బురోలు అది చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా అప్పారావు గారి శ్రీమతి గారు పూజలు అవి చేసేవారంట. తన 10 ఏళ్ల వయసు వరకు చీపురుపల్లిలోనే చదవటం అయితే జరిగిందండి. అయితే అప్పారావు గారు తండ్రి కాలం చేయటంతో విజయనగరం వచ్చి స్థిరపడడం అయితే జరిగిందంట. చివరి రోజులన్నీ ఇక్కడే గడిపారంట. ఇది హౌస్ బ్యాక్ సైడ్ అండి. మేము ఈ పుస్తకాల గురించి అప్పారావు గారి మునుమనవడి గారిని అడిగినప్పుడు ఇవి లండన్ నుంచి తెప్పించారని, రాజుగారు ఆర్థిక సహాయం చేశారని చెప్పడం అయితే జరిగిందండి. ఇవి చాలా పాతవండి, అసలు బాగా పాడైపోయేవి. ఇలా టచ్ చేస్తే అలా రాలిపోతాయి. అందుకని చెప్పి వాటిని బయటికి తీయడం అయితే జరగలేదనమాట. అప్పారావు గారి రచనల్లో ముఖ్యంగా బాగా ప్రశస్తి పొందింది అయితే కన్యాశుల్కం అండి. అందులో గిరీశం పాత్ర మంచి ఆదరణ పొందింది అని చెప్పొచ్చు. ఇప్పుడైతే మనం gurajada అప్పారావు గారి బెడ్రూమ్లో అయితే ఉన్నామండి. gurajada అప్పారావు గారు ఈ రూమ్లోనే పడుకునేవారంట, చక్కగా భోజనం అది చేసి. సో ఈ రూమ్లో అయితే మాత్రం పుత్తడి బొమ్మ పూర్ణమ్మ అలాంటి కథలతో అయితే నింపడం అయితే జరిగిందండి. పెయింటింగ్స్ అయితే ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు. మీకు ముందుగానే చెప్పినట్లు ఇది అప్పారావు గారి బెడ్రూమ్ అండి. మొత్తం పెయింటింగ్తో నింపారనమాట. ఆయన రచించినటువంటి పుత్తడి బొమ్మ పూర్ణమ్మ చాలామందికి తెలిసే ఉంటుంది. మన జనరేషన్కి అయితే మేబీ తెలియకపోవచ్చేమో, కానీ ఇవన్నీ చూసుకోవచ్చు.
ఇప్పుడైతే మనం టాప్లో ఉన్నామండి. మీరు చూసుకోవచ్చు. ఇది డౌన్ అన్నమాట. అది ఎంట్రన్స్. ఇది మనం చాలా టాప్లో ఉన్నాం ఇప్పుడు. పైనుంచి కూడా చాలా నీట్గా ఉందండి. ఇదంతా చాలా చాలా వెడల్పుగా ఉంది ప్లేస్ అయితే మాత్రం. మీరు అక్కడ గమనించినట్లయితే ఆ వాల్ చూసుకున్నట్లయితే అది కోట అండి, విజయనగరం రాజుల కోట అన్నమాట. మీరు చూసుకోవచ్చు. ఇదంతా కూడా ఓపెన్ ప్లేస్. పైన కూడా గదులు ఉన్నాయి, కాకపోతే అవి లాక్ చేసి ఉన్నాయి అన్నమాట. మేము అడిగాం కానీ అలా తీయకూడదని చెప్పారు. ఇప్పుడైతే ఫ్రెండ్స్ మేము వాళ్ళ మునిమనమ గారిని అయితే అడిగాం, gurajada అప్పారావు గారు వాడినటువంటి వస్తువులు ఏమైనా ఉన్నాయేమోనని చెప్పి రిక్వెస్ట్ చేసాం. తప్పకుండా చూపిస్తామని చెప్పి మనకి మీకు చూపించాను పైన మేడ అని చెప్పి, ఆ మేడ పైన గదిలో ఉన్నాయండి. అవి ఏంటో మనం చూద్దాం. నాకు చాలా ఎక్సైటింగ్గా ఉంది, మీకు కూడా చూపిస్తాను రండి. అయితే పై రూమ్లో 2 గదులు అయితే ఉన్నాయండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ బుక్స్ అన్నీ కూడా మన gurajada అప్పారావు గారు అయితే చదవటం జరిగిందనమాట. వారి గుర్తుకి ఇవి ఇలా ఉంచేశారు ఎగ్జిబిషన్కి.
మనమైతే ఇప్పుడు gurajada అప్పారావు గారు సేకరణ గ్యాదర్ చేసినటువంటి బుక్స్ దగ్గర అయితే మనం ఉన్నాం. మీరు చూసుకోవచ్చు, ప్రతిదానికి గ్లాస్ అయితే ఉంది. కారణం అంటే ఇవి చాలా పాత పుస్తకాలు కాబట్టి టచ్ చేయగానే బ్రేక్ అయిపోవడం అంటే జరుగుతుంది కాబట్టి వీటికి గ్లాస్ వేయడం అయితే జరిగిందనమాట. మీరు చూడొచ్చు. ఇప్పుడైతే మనం gurajada అప్పారావు గారు ఊటీకి సందర్శించినప్పుడు the great లలిత గారు పెయింట్స్ అయితే కొనడం అయితే జరిగిందండి. మీరు చూసుకోవచ్చు. అప్పారావు గారి కొన్ని జ్ఞాపకాలు అయితే ఇక్కడ మనం చూస్తున్నామండి. ఇది మీరు చూసినట్లయితే విజయనగరం మెయిన్ రోడ్ బజారు పాత చిత్రం. అలాగే gurajada అప్పారావు గారు నిర్మించుకున్నటువంటి నూతన గృహం అన్నమాట. ఇందులో స్థానిక కేంద్ర గ్రంథాలయాన్ని నడపడం అయితే జరిగిందనమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, 1897లో మహారాజా కళాశాల సిబ్బందితో gurajada అప్పారావు గారు కుడి నుంచి 4 పర్సన్ అనమాట. 1 2 3 4 ఇగోండి పంచికట్లో తలపాగా వేసుకుని ఉన్నారు. అలాగే మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే 1904లో 65 gurajada పేర్రాజు పంతులు గారి కుమార్తె వివాహం సందర్భంగా అక్కడికి వెళ్ళడం అయితే జరిగిందండి. మీరు చూడొచ్చు. ఇక్కడ చూసినట్లయితే బొంకుల దెబ్బ కన్యాశుల్కం మొదటి అంకంలో పేర్కొన్న స్థలం అండి, చూడొచ్చు అది. ఇదే gurajada వారి డైరీ లేఖలండి ఇవి. కొండ వెంకటప్పయ్య పంతులు గారు gurajada అప్పారావు గారికి రాసిన లేఖలండి ఇవి. Intermediate Telugu compositions committee report మరియు the Telugu composition construction అను 2 పుస్తకాలు ఆయన రాశారంట. ఇండియన్ క్లబ్కు అందజేయడం అయితే జరిగింది.
మీరు ఇది చూసినట్లయితే అప్పారావు గారి రచనలు అందాయని చెప్పి మద్రాసు మెజిస్ట్రేట్స్ వారు పంపినటువంటి సమాధానం లేఖండి.
చూసుకున్నట్లయితే gurajada apparao గారు స్వయంగా తన చేతులతో రాసుకున్నటువంటి గేయం అండి. దేశమును ప్రేమించమన్న చాలా నీట్గా ఉందండి. ఆ రైటింగ్ కూడా చాలా బాగుంది, మీరు గమనించవచ్చు. అలాగే మద్రాస్ విశ్వవిద్యాలయం నుండి పాస్ అయినట్టు పట్టభద్రునిగా ధృవీకరించిన పత్రం మీరు చూసుకోవచ్చు. అమృతాంజనం కంపెనీ వారు అప్పారావు గారికి 1911లో రాసిన లెటర్ అండి. మీరు అలా కిందకు వచ్చినట్లయితే 1913లో రామచంద్రాపురం జమీందారు వారు gurajada apparao గారికి రాసిన లేఖ అండి ఇది. అలాగే ఆంధ్ర ప్రచారిణి గ్రంథ నిలయం నిడదవోలు నుండి వెంకట పార్వతీ కవులలో ఒకరైన బాలాంత్రపు వెంకటరావు గారు gurajada apparao గారు రాసినటువంటి లేఖ. అలాగే మద్రాసు విశ్వవిద్యాలయం నుండి పట్టభద్రునిగా నమోదు పత్రం చూడొచ్చు మీరు. ఇంకా 1913వ సంవత్సరంలో ఉదక మండలం క్లబ్ మద్రాసు వారు gurajada apparao గారు రాసినటువంటి లేఖ. అలాగే 1911వ సంవత్సరంలో ఆంధ్రపత్రిక నుండి gurajada apparao గారు రాసిన లేఖ. అలాగే 1919లో రవీంద్రనాథ్ ఠాగూర్ బెంగాల్ నుంచి ఇంగ్లీష్లో రాసిన జాతీయ గీతం.
gurajada apparao గారు కాలం నాటి కాయిన్స్ అండి అవి. అర్ధ రూపాయి పైన పావల. ఇవి వాటి వ్యవహారికంగా ఎలా పిలిచేవారని చెప్పి ఉన్నాయన్నమాట. అవి యాక్చువల్లీ పైన ఉన్నాయండి, సరిగ్గా తీయటం అయితే అవ్వలేదు, అడ్జస్ట్ చేసుకోండి. అలా పెట్టేసి పైన పెట్టేయటం అయితే జరిగిందనమాట. ఏగాని అరకాని అంటండి. ఒక కాయిన్ వాల్యూ ఎంత ఉంటుందో అవన్నీ క్లియర్గా ఆ బోర్డు పైన అయితే రాయటం అయితే జరిగిందండి. ఇప్పట్లో అయితే ఇవైతే లేవు నాకు తెలిసి.
ఇక్కడ నుంచి ఒక రూమ్ అయితే ఉందండి, మీరు చూసుకోవచ్చు. ఇక్కడ ఒక టేబుల్ అయితే ఉంది. ఆ టేబుల్ మన gurajada apparao గారు అయితే వాడటం జరిగింది. అక్కడున్న రెండు కుర్చీలు కూడా వారు కూర్చోవడం అయితే జరిగిందండి. వారు బ్రతుకున్నప్పుడు ఆ కుర్చీలు అయితే వాడారు. అప్పట్లో చూడండి ఎంత క్వాలిటీగా ఉన్నాయో ఆ కుర్చీలు. చూసారా, డిజైన్ చాలా డిఫరెంట్గా, అప్పట్లోనే అంత డిజైను. ఇటువైపు ఈ gurajada apparao గారు సేకరించినట్టు బుక్స్ అండి. ఇటువైపు కూడా అవే. ఆ పైన చూసుకున్నట్లయితే నాణేలు ఉన్నాయి. ఇవైతే మాత్రం gurajada apparao గారు వాడినటువంటి స్టాంపు అండి. మీరు ఈ పక్కన చూసుకున్నట్టే gurajada apparao కూడా వాడినటువంటి కళ్ళద్దం. ఇటువైపు మీరు చూసుకున్నట్లయితే gurajada apparao గారి భార్య వాడినటువంటి కుంకుమ భరిణి. అలాగే gurajada apparao గారు జాతక చక్రం మీరు చూడొచ్చు.
ముఖ్యమైన విషయం ఏంటంటే నేను ఫస్ట్ గమనించలేదు, మన gurajada అప్పారావు గారు వాడినటువంటి ఇది సాల్వ్ అనుకుంటానండి. టచ్ చేశాను.
ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే gurajada అప్పారావు గారు నివసించినటువంటి ఇల్లుని చూపించడమేనండి. అందుకే ఆయన రచనల గురించి కానీ ఆయన జీవితం గురించి కానీ చెప్పడం అయితే జరగట్లేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you so much.